హలో ఆల్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీ గోడు చిక్కుడుకాయ వేపుడు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్దీ రెసిపీ అండి. పల్లి వెల్లుల్లి కారం చేసి ఇలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇలా పావు కేజీ గోరు చిక్కుడుకాయలు తీసుకున్నానండి నేను. ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని వాటర్ వేసుకుని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి.
నీళ్ళన్నీ వంపేసి
ఒక కుక్కర్ కళాయిని తీసుకుని ఇవి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, గోరు చిక్కుడుకాయల కలర్ అనేవి చేంజ్ అయ్యి చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలానే కారాన్ని బట్టి 4-5 ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచు ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూను ధనియాలని, అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవేమీ కూడా మాడకుండా ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుంటే చక్కగా కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి. చూడండి, ఇలా చక్కగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ రేకల్ని యాడ్ చేసుకోవాలి. 10-12 వెల్లుల్లిపాయ రేకల్ని, అర స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ వేసుకుని గోరు చిక్కుడుకాయలను ఉడకబెట్టుకున్నాం కదండి, సో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర యాడ్ చేసుకుని కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని చిటుపెట్టలాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది చక్కగా సాఫ్ట్ అయిపోవాలండి. ఇలా కలుపుకుంటూ 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఆనియన్ అనేది సాఫ్ట్ అయిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుని కలుపుకుంటూ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు క్లోజ్ చేసేసి 5 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. చూడండి, ఈ ఆయిల్లో చక్కగా ఈ గోరుచిక్కుడుకాయలు కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ చేసుకోవాలి. కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకుని ఆ పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిసేలా బాగా కలుపుకుంటూ 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కలిసేలా గోరుచిక్కుడుకాయ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలండి. ఇప్పుడు క్లోజ్ చేసేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవచ్చు. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది గోరుచిక్కుడుకాయ వేపుడు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. గోరుచిక్కుడుకాయలు తిన్న వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని ప్లెయిన్ రైస్లోను, రసంలోకి, పప్పుచారులో కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thanks for watching.